కన్నులతో చూసే గురువా కనులకు సొంతమౌనా.
ఎవరు?
నేను ప్లాస్టిక్ భూతాన్ని.
ఏ ప్లాస్టిక్ భూతం మా ఇంట్లోకి నువ్వు ఎలా వచ్చావు?
నేనెక్కడ వచ్చాను? మీరే నన్ను ఆహ్వానించారు.
నేను నిన్ను ఆహ్వానించానా?
అవును.
ఎప్పుడు ఆహ్వానించాను? ఎప్పుడు ఆహ్వానించాను నిన్ను?
నువ్వు పొద్దున 2 ఇడ్లీ కొంటే 2 కవర్లు వాడుతున్నావు.
అవును.
2 గుడ్లు కొంటే ఒక కవర్ వాడుతున్నావు.
అవును.
పాలు పెరుగు తీసుకుంటే ఒక కవర్ వాడుతున్నావు.
అవును.
మధ్యాహ్నం కర్రీస్ తీసుకుంటే 2 కవర్లు వాడుతున్నావు.
రోజుకి 10 నుంచి 15 కవర్లు అవును.
15 కవర్లు వాడుతున్నావు నువ్వు. అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను.
ప్లాస్టిక్ భూతం. ఇప్పుడు నిన్ను నేను ఏం చేయను నాకు తెలుసు.
ఏమి చేయలేవు నన్ను?
నిన్ను సముద్రంలో పడేస్తాను.
నన్ను సముద్రంలో పడేస్తే చేపలు నన్ను తినేస్తాయి.
ఆహా.
దాని తర్వాత ఆ చేపలు నువ్వే ఇంటికి తెచ్చుకుంటావు, తినేస్తావు.
ఆదివారం అయ్యే చేపలు మేము తింటున్నాము.
అవును.
నిన్ను కాల్ చేస్తాను.
నన్ను కాలు చేస్తే నేను ఈ వాతావరణంలో కలిసిపోయి ఆ గాలి నువ్వు నీ పిల్లలు పీలుస్తారు.
అమ్మో అమ్మో, నిన్ను ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
నన్నేం చేయలేవు, నన్ను ఎవరు చేయలేరు.
ఇదిగో ఏం చేయలేను నిన్ను, ఈ ప్లాస్టిక్ భూతాన్ని ఏం చేయలేనా భగవంతుడా?
ఒరే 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 సుబ్బారావు, ఏమైందిరా బాధపడుతున్నావు?
ఒరే, ఏదో ప్లాస్టిక్ భూతం మా ఇంట్లోకి వచ్చిందని తడిపించిందిరా.
ప్లాస్టిక్ భూతం రావడం ఏంట్రా, కలగన్నావా ఏంటి?
లేదు, నిజంగా వచ్చిందిరా.
అయితే నువ్వు కవర్లు ఎక్కువగా వాడుతున్నావా?
ఆ 15 నుంచి 15 కవర్లు వాడుతున్నాను రోజు 10 నుంచి.
ఒక రోజుకి నువ్వే 10 నుండి 15 కవర్లు వాడితే మన కాటవరంలో ఎంతమంది గ్రామ ప్రజలు ఉంటారు?
అవును.
ప్రతి ఒక్కరు కూడా నీలాగే 10 నుండి 15 కవర్లు వాడితే ఒక రోజుకి ఎన్ని లక్షల ప్లాస్టిక్ వ్యర్థాలు వస్తాయి? ఈ ప్లాస్టిక్ వల్ల ఎంత పెను ప్రమాదం జరుగుతుందో తెలుసారా?
ఎందుకురా?
ఈనాడు గాలి కలుషితమైపోతుంది,
గాలి కలుషితం అయిపోతుందమ్మా, నీరు కలుషితం అయిపోతుంది.
నీరు కలుషితమైపోతుంది, భూమి ఉందా? ఈ భూమి కూడా కలుషితమైపోతుంది.
మరి
కాబట్టి మనందరం కూడా ప్లాస్టిక్ కవర్లు నిషేధించి చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు వాడుకోవాలిరా.
ఏం వాడాలి? ఒరే సోదరా, ఇది సంచి ఇది సంచే కదా, దేనికి దీనికి తేడా ఏంట్రా?
ఇదిగో ఈ యొక్క గుడ్డ సంచి ఉందా, ఇది మనం వాడేశాక కింద పడేస్తే ఒక 90 రోజుల్లో 100 రోజుల్లో మట్టిలో కలిసిపోతుంది, పర్యావరణానికి ఇబ్బంది లేదు.
మరి ప్లాస్టిక్ సంచి ఆ సంచి వల్ల
కానీ ఈ కవర్ అనేది చూడండి, ఈ ప్లాస్టిక్ కవర్ అనేది మట్టిలో కలవాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది.
అమ్మ బాబోయ్,
పైగా పైనుంచి వచ్చే వర్షాన్ని భూమిలోకి ఇంకకుండా, భూగర్భ జలాలు పెరగకుండా ఈ ప్లాస్టిక్ కవర్లు అడ్డుపడుతున్నాయి.
ఇంకకుండగా, పెరగకుండగా అడ్డు.